Hi friends, junior NTR Koratala Siva వీరిద్దరు కాంబినేషన్ వస్తున్న రెండవ చిత్రం devara. ఈ మూవీపై మంచి హైప్ అయితే ఉంది. ఈ మూవీ అక్టోబర్ 10న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. ఇక ఈ మూవీ రిలీజ్ డేటు దగ్గర పడుతుండటంతో ఈ మూవీకి సంబంధించిన ప్రమోషన్లో కూడా స్పీడ్ అయితే పెంచేశారనమాట. ఈ మూవీకి సంబంధించిన ఫస్ట్ సింగిల్ను ఈ నెల 19వ తేదీన రిలీజ్ చేయబోతున్నారు. ఈ చిత్రానికి మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి అనిరుద్ధ్ అన్నమాట. అనిరుద్ధ్ ఎలాంటి సాంగ్స్, ఎలాంటి మ్యూజిక్స్, ఎలాంటి బీజిఎమ్స్ ఇస్తారని చెప్పేసి ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు తెలుగు ఆడియన్స్. చాలా కాలం తర్వాత అనిరుద్ధ్ తెలుగు మూవీకి మ్యూజిక్ ఇస్తున్నారు కాబట్టి మంచి హైప్ అయితే ఉందన్నమాట. ఈ మధ్య కాలంలో తను మ్యూజిక్ ఇచ్చిన ప్రతి ఒక్క సినిమా కూడా మంచి హిట్ అందుకున్న విషయం మనకు తెలిసిందే. అయితే Devara movie first song break చేయాల్సిన రికార్డ్స్ అయితే కొన్ని ఉన్నాయి, అవి ఏంటో చూద్దాం. ముందుగా ఫాస్టెస్ట్ గా ఒక లైక్స్ విషయంలో సర్కారు వారి పాట సినిమాలోని కళావతి సాంగ్ అయితే ఉందన్నమాట. 9 అంటే 9 నిమిషాల్లోనే 1 లక్ష లైక్స్ అనేది సాధించింది. ఇక టాలీవుడ్ పరంగా చూస్తే 24 గంటల్లోనే గుంటూరు కారం మూవీ దమ్ మసాలా సాంగ్ 17.42 మిలియన్ల వ్యూస్తో సరికొత్త రికార్డును అయితే క్రియేట్ చేసింది. ఈ రికార్డును కూడా బ్రేక్ చేయాల్సి ఉంది devara song. ఈ మూవీ యొక్క లైక్స్ పరంగా రికార్డు కూడా బ్రేక్ చేయాల్సి ఉంది. 806.3K likes అయితే సాధించింది 24 గంటల్లోనే. ఇక సౌత్ మూవీస్ పరంగా చూస్తే విజయ్ నటించిన గోట్ మూవీలోని విజిల్ పోడు సాంగ్ అయితే 24 గంటల్లోనే 24.88 మిలియన్ల వ్యూస్తో సరికొత్త రికార్డును అయితే క్రియేట్ చేసింది అనమాట. ఇక లైక్స్ పరంగా చూస్తే బీస్ట్ మూవీలోని అరబిక్ కుత్తు సాంగ్ వచ్చేసి 2.2 మిలియన్ లైక్స్తో టాప్లో ఉందన్నమాట 24 గంటల్లోనే. మరి రికార్డులన్నింటినీ devara movie యొక్క ఫస్ట్ సాంగ్ బ్రేక్ చేయాల్సి ఉంది. మరి చూద్దాం ఈ రికార్డులను devara movie యొక్క ఫస్ట్ సాంగ్ బ్రేక్ చేస్తుందా లేదా అనేది.